అందరికీ నమస్కారం అండి. అంటే ముందుగా aa okkati adakku గురించి ఒక క్లారిఫికేషన్ చెప్పాలి. ఇది ఆ సినిమా సీక్వెలో లేకపోతే ఆ సినిమాకి ఈ సినిమాకి ఎటువంటి సంబంధం లేదు. ఆ సినిమాలో పెళ్లి కాకుండా సెటిల్ అవ్వకుండా, జీవితంలో సెటిల్ అవ్వకుండా పెళ్లి చేసుకునేవాడు కథ అది. మా ఫాదర్ చేసిన aa okkati adakku. దీంట్లో సెటిల్ అయినా పెళ్ళి అవనాడు కథ. సో అది డిఫరెన్స్ ఉంది. సో ఆడికి ఏదన్నా అడిగినా పర్లేదు కానీ పెళ్ళి ఎప్పుడంటే మాత్రం సర్రమని వచ్చేస్తుంటుంది. సో దాంట్లో మేము హ్యూమర్ చేసాం. అండ్ ఎప్పుడు ఇది సినిమా ఎప్పుడైతే మేము స్టార్ట్ చేసామో రవి గారు నేను కూర్చుని ఒకటే అనుకున్నాం. అంటే చాలా రోజుల నుంచి మంజుష గారు చెప్పినట్టు అందరూ నాంది తర్వాత అన్ని సీరియస్ సినిమాలు అయిపోతున్నాయి, మళ్ళీ కామెడీ ఎప్పుడు, మళ్ళీ ఆ పాత కామెడీ సినిమాలు అలా రావాలి, వింటేజ్ నరేష్ కావాలి అని చాలామంది అడుగుతున్నారు. Then we thought about thing అండి, సార్ ఇలాంటి సినిమా చేస్తున్నాం, బట్ నాకు క్లీన్ కామెడీ కావాలి, ఎక్కడ డబుల్ మీనింగ్ డైలాగ్స్ లేకుండా, స్పూఫులు లేకుండా, లేకపోతే ప్యారడీలు లేకుండా, అంటే మనం హెల్దీ కామెడీ అంటే స్క్రిప్ట్ నుంచే క్రియేట్ చేసుకునే కామెడీ రావాలండి అని దాదాపు నాకు తెలిసి 8-9 మంత్స్ కూర్చుని ఈ సినిమా బిఫోర్ అది స్టార్ట్ అవ్వకముందు వి సాట్. ఎందుకంటే ఇది వాళ్ళందరికీ అంత ఇంపార్టెంట్, నాకు అంత important. Coming back to my strength comedy. So ఈసారి ఇంకా ఎక్కువ నవ్వించాలని, అలాగే కామెడీ అంటే నేను చెప్పాను ముందు నాంది ఫంక్షన్లోనే చెప్పాను, నేను ఏ సినిమా చేసినా చిన్న కంటెంట్ ఫిలిం ఉంటుంది, దీంట్లో కూడా కంటెంట్ ఉంటుంది, దీంట్లో కూడా ఒక ప్రాబ్లం గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. సో అది కూడా కామెడీ వేలోనే చెప్తాం జరిగింది. అండ్ Faria Abdullah మీరు అన్నట్టు ఫస్ట్ టైం నాకు చాలా హ్యాపీగా ఉంది ఏంటంటే యాపిల్ బాక్సులు లేకుండా సెట్లో లేకపోతే కాళ్ళు లాగా చాపి నుంచుని డైలాగులు చెప్పకుండా first time face to face చూసుకుని ఒక హీరోయిన్ తోటి వర్క్ చేశాను. అంటే she is very lovely, అంటే మంచి లవ్లీ యాక్టర్ అండి. అంటే she is very, అంటే జనరల్గా కామెడీ టైమింగ్ చాలా తక్కువ మందికి ఉంటుంది. She has that fantastic comedy timing, very good dancer and very అంటే మంచి పర్ఫార్మర్. అండ్ అలాగే సినిమాలో పనిచేసిన హరితేజ గారికి, వెన్నెల కిషోర్ గారికి, ఇందాక ఆవిడ చెప్పినట్టు జేమీ లివర్, మన జానీ లివర్ గారు అమ్మాయిని ఫర్ the first time తెలుగులో ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. She has done a part very beautifully. And ఆవిడని చూస్తుంటే నాకు అంటే ఒకప్పుడు యంగర్ వర్షన్ ఆఫ్ కోవై సరళ లాగా అంటే అంత ఎనర్జీ చేస్తుంది ఆ అమ్మాయి. So I wish she could get money, అంటే మన ఎక్కువ తెలుగు సినిమాలు ఆఫర్లు వస్తాయని డెఫినెట్గా రావాలని కోరుకుంటున్నాను. అండ్ మా డైరెక్టర్ మల్లి గారు, so it's first film and ఎక్కడ కాన్ఫిడెంట్గా తీసి ఎక్కడ భయపడకుండా టెన్షన్ పడకుండా, అండ్ ఆయనకి అంత సపోర్ట్ రాజీవ్ గారు, because they been knowing in, and వాళ్ళకి దాదాపు 20 సంవత్సరాల నుంచి పరిచయం కాబట్టి, సో ఒకరికొకరు సపోర్ట్ చేసుకుని ఒకరిని ఒకరు అర్థం చేసుకుని అంత ఒక మంచి వాతావరణంలో జరిగింది షూటింగ్. అండ్ ఏమీ లేదంటే ఒక చిన్న రిక్వెస్ట్ మీ అందరికీ. మీకు అందరికీ తెలుసు కోవిడ్ వచ్చింది 2000 1920లో. దాని తర్వాత ఇండస్ట్రీ సినిమాలకి థియేటర్కి జనాలు వస్తారా, ఓటీటీలు పెరుగుతాయా, సినిమాలు థియేటర్లు చూస్తారా, ఓటీటీలో చూస్తారా, ఇలాంటి చాలా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. దాని తర్వాత మళ్ళీ స్లోగా పుంజుకుంది, కొంచెం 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 అలా వస్తూ ఉంది. సో ఇలాంటి పాయింట్ ఆఫ్ టైంలో ఇది చాలా రిస్కెస్ట్ పాయింట్ ఆఫ్ టైం అండి. So any producer to come in to the industry. So hats off to Rajiv garu for getting in అంటే మీ ప్యాషన్ నమ్మి ఇలాంటి టైంలో కూడా మీ సిచ్యువేషన్లో వచ్చారు. సో మా వంతుగా మీ అందరూ 100% హార్డ్ వర్క్ చేసి చేసాం. అండ్ ప్లీజ్ మీరు కూడా ప్రెస్ వారు కానివ్వండి, పేపర్ కానివ్వండి, లేకపోతే వెబ్సైట్లు కానివ్వండి, టెలివిజన్ వారందరూ ఇలాంటి కొత్త ప్రొడ్యూసర్ని ఎంకరేజ్ చేయండి. వాళ్ళు నాతోటి కాదు, చాలామందితో సినిమాలు చేయాలి. సో ఇలాంటి ప్రొడ్యూసర్స్ అవసరం. సో ప్లీజ్ ఈ సినిమాని మ్యాక్సిమం ప్రమోట్ చేయండి. Thank you.
Super, thank you, thank you so much Naresh garu.
And మా చోటా గారు, ఆయన కత్తిరేసింది. సో ఫస్ట్ డే నుంచి మీరు అనుకుంటుంది ఏంటంటే లెంత్లు ఉండకూడదండి ఈ సినిమా. అంటే అసలు ఎంత ఫాస్ట్గా అయిపోయింది అంత, అంటే ఫస్ట్ హాఫ్ అంత ఫాస్ట్గా అయిపోయింది, సెకండ్ హాఫ్ అంత ఫాస్ట్గా, ఇంకా కొంచెంసేపు ఉంటే బాగుండేది అని అనుకోవాలని. సో దాదాపు 2 hours 5 minutes క్రిస్ప్గా కట్ చేసాం. సో thank you Prasad గారు, అలాగే మా డైరెక్టర్ మూర్తి గారికి. అండ్ మాకు బాగా బ్యాక్ బోన్ ఈ సినిమాకి one of the strongest support and backbone మా డిఓపి సూర్య గారు. ఆయన రాలేదు ఇవాళ, బట్ thank you సూర్య గారు. నన్ను కానీ అందరూ ఆ సినిమా ప్రతి ఫ్రేమ్ని చాలా రిచ్గా, చాలా లావిష్గా చూపించారు. So thank you anyone. And ఎవరినైనా పేర్లు మిస్ అయ్యి ఉంటే సారీ. భరత్ గారు <laughs> సారీ అండి. అండ్ they been like ఇందాక ఆయన చెప్పినట్టు వీళ్ళిద్దరు బాపు రమణ లాగా తిట్టుకుంటారు, అంటే నేను చూశాను కదండి, వాళ్ళు కొట్టుకుంటాం కూడా చాలా క్యూట్ కొట్టుకుంటారు, అలా అడుగుతారు ఒకళ్ళ మీద ఒకళ్ళు. నాకు తెలిసి మేఘా మీద మీ మీద కూడా అంత అలిగి ఉంటాడు రాజీవ్ గారు, ఆయన మీద తెలిగినంత. So I wish the entire Chilaka production to the first venue. ఇప్పుడు వెంచర్ వచ్చింది, ఇలాగే సక్సెస్ఫుల్ ఈ సినిమా సక్సెస్ అయ్యి ఇంకా మరెన్నో సినిమాలు చేసి సక్సెస్ఫుల్ బ్యానర్గా నిలబడాలని కోరుకుంటున్నాను. Thank you.
Hi అండి, this is singer Mano. Please subscribe to IG Telugu.
Hi, this is Santosh Shobhan. Please subscribe to IG Telugu.
Hi, this is Swati Dikshit. Please subscribe to IG Telugu.
Hi, this is Devakatta. Please subscribe to IndiaGlitz.